Pregnancy వాళ్ళ బ్లడ్ రిపోర్ట్ చూసి హీమోగ్లోబిన్ తక్కువగా ఉంది అని చెప్పగానే వాళ్ళు ఫస్ట్ చెప్పేది ఏంటి అంటే, నేను రెగ్యులర్గా రోజు beet root తింటున్నా మేడం pregnancy వచ్చిన దగ్గర నుంచి అని చెప్పి చెప్తుంటారు. యాక్చువల్గా చాలామంది బ్లడ్ తక్కువ ఉండగానే ఓన్లీ beet root మీద డిపెండ్ అయిపోతారు. beet root కానీ పోమోగ్రానైట్ కానీ ఇలా రెడ్గా ఉండే ఫుడ్స్ తింటే మనకి బ్లడ్ బాగా పెరుగుతుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. వీటిలో ఉండే ఐరన్తో మన బాడీకి కావాల్సిన ఐరన్ మొత్తం ఫుల్ఫిల్ చేయాలంటే మనం వాటిని రోజుకొక సుమారుగా ఒక రెండు కేజీల దాకా తీసుకోవాలి. అది మనకి పాసిబుల్ కాదు కదా. ఈ beet root అనేది మంచిదే, మనకి ఫోలిక్ యాసిడ్ కానీ యాంటీ ఆక్సిడెంట్స్, చాలా రకాల పోషకాలు, ఐరన్ కూడా ఉంటుంది. కాకపోతే అదే మెయిన్ సోర్స్ ఆఫ్ ఐరన్ కాదండి. ఐరన్ ఎక్కువగా ఉండే పదార్థాలు ఇంకా చాలా ఉన్నాయి. లైక్ పాలకూర కానీ, మెంతికూర కానీ, ఈ శనగలు, రాజ్మా కానీ, ఖర్జూర పండ్లు, పల్లి పట్టి, ఫిగ్స్, నాన్ వెజిటేరియన్స్ అయితే చికెన్ లివర్ కానీ, ఎగ్ కానీ, రెడ్ మీట్లో కానీ ఐరన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఐరన్ ఎక్కువగా ఉండే పదార్థాలు కోసం వీటిని ఎక్కువగా ప్రిఫర్ చేయండి. అండ్ మీరు తీసుకునే ఫుడ్కి ఐరన్ ట్యాబ్లెట్లకి కనీసం టూ అవర్స్ గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి. అండ్ వైటమిన్ సి ఎక్కువగా ఉండే లెమన్ జ్యూస్తో కానీ ఉసిరికాయలతో కానీ ఐరన్ ట్యాబ్లెట్స్ తీసుకుంటే మీకు ఐరన్ అబ్జార్ప్షన్ బాడీలో బాగుంటుంది. ఓకేనా? Thank you.